హాయ్ అండి, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? ఇంకా నా జర్నీ వీడియోస్ అయితే వరుసనే ఒకటి తర్వాత ఒకటి పెడుతున్నానులేండి, కానీ ఎవరు చూడటం లేదు, అది వేరే విషయం. అది పక్కన ఉంచినట్టయితే ఫస్ట్ అయితే నేను ఎక్కడున్నాను ఏంటనేది కూడా చెప్తాను. మన వీడియోస్కి సస్పెన్స్ కూడా ఎందుకులే కానీ చూశారు కదా, ఇది japale. మేము ఆల్రెడీ దర్శనం చేసుకొని రిటర్న్ అయితే వస్తున్నాం. ఇది దారి కొండపైకి లోపలికి అడవిలోకి దారి ఉంది, కానీ ఎవరు వెళ్తారో ఏమో కానీ చాలా ఉన్నాయి దారులు అలాగా చూడడానికి. మనం నెమ్మదిగా నిదానంగా టైం ఉంటే కొంచెం నిదానంగా చూసుకుంటూ వస్తే కానీ ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి మనకి. రీల్స్లో బాగా ట్రెండింగ్లో ఉందన్నమాట ఇప్పుడైతే ఈ దారి. కానీ అప్పుడు నేను నీరు పారే చూపించాను కదా, అక్కడ ఏదో సెలయేరు అది ఇది అని, అది ఒక సైడ్ నుంచి వస్తుంది. మనం కూడా అవన్నీ రీల్స్లో చూసాం కాబట్టి అవన్నీ కనిపెడుతున్నాం, లేదంటే డైరెక్ట్గా ఎలా వచ్చామో అలా వెళ్తామే. చూసారు కదా ఎలా ఉందో అడవంతా కూడా పెద్ద పెద్ద చెట్లు. ఇక్కడ ఎక్కువ బొంగు చెట్లు తెగ ఉన్నాయి అన్నమాట. అసలు గుబురుగాను అబ్బో చాలా పైకి ఉన్నాయి ఆకాశాన్ని అంటున్నట్టు. ఇవి అడవి ఉడతలు అంటున్నారు కదా, ఇవి ఇప్పుడు ఇక్కడ ఫేమస్ అన్నమాట. ప్రతి చెట్టు మీద ఉన్నాయి. ఇక్కడ మనం వెళ్ళిన వాళ్ళు కొబ్బరి మొక్కలు పెడితే చక్కగా తీసుకొని పైకి వెళ్ళి తింటున్నాయి. వీళ్ళైతే మాత్రం చాలా టైం నుంచి ఆ కొబ్బరి మొక్క అయితే ఇస్తున్నారు. నాకేమనిపించింది అంటే దాని వెనక పెంకు తీసేయలేదు, అందుకని తీసుకోవట్లేదేమో అనుకున్నా. ఇప్పుడు నేను చూచాను కదా, నీళ్ళు అటు నుంచి వస్తున్నాయి, అవి ఈ మెట్ల కింద నుంచి కూడా ఇటుకు వస్తున్నాయి అన్నమాట. ఇవి ఎక్కడి నుంచి ఎక్కడికి ఉన్నాయో లేకపోతే ఇది కోనేరో లేదో కూడా నాకు తెలియదు. పైనుంచి నడుచుకుంటూ వచ్చి ఇక్కడ కొంచెం సేపు అయితే నేను ఆగానమాట. అసలు ఈ చెట్టు చూడండి, ఒకసారి పైన చూస్తే ఇది మామిడి చెట్టు, ఎంత పెద్ద చెట్టు, ఒక ఇద్దరు మనుషులు పట్టుకున్నా కూడా ఇట్లా చేతికి అరపదన్నట్టుగా పైన కూడా మొత్తం కమ్మేసినట్టు చక్కగా ఎంతో పెద్ద చెట్టు అనమాట మామిడి చెట్టు. ఈ మధ్యకాలంలో అంతంత చెట్లు అయితే మనం అస్సలు చూడటం లేదు కదా. ఇంకా japale నుంచి మనం షాపింగ్కి అయితే వచ్చాము, కానీ షాపింగ్ వీడియోస్ అయితే తీయలేదు. ఆ షాపింగ్లో తలో దిక్కు అయితే అయిపోయాము. ఏమేమి షాపింగ్ చేసి వచ్చానో కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ కొంచెం సేపు ఆగి ఫొటోస్ అయితే దిగాం. ఫస్ట్ లేపాక్షికి వెళ్ళాము. అక్కడైతే నేనేం తీసుకోలేదు, ఊరికే చూసి వచ్చేసాం. ఇంకా నేను పిల్లల కోసమని దండలు అంతే దండలే తీసుకున్నాను. మా సిస్టర్ అయితే ఇంకా మా పిల్లలకి గాజులు అవి ఇప్పించింది. తను కొన్ని దండలు అయితే తీసుకున్నాను, అంటే ఇంకేం తీసుకోలేదు. డ్రెస్, హ్యాండ్ బ్యాగ్, వాచ్లు మా సిస్టర్ వాళ్ళు అయితే అవన్నీ తీసుకున్నారు. అవన్నీ అయితే నేను చూపించలేను, కానీ నేను తీసుకొచ్చినవి ఏంటియో చూపిస్తాను. నేనైతే చాలా కొన్నాను. ఇంకా తర్వాత అక్కడి నుంచి నైట్ అయిపోయింది, 9 అట్లా అవుతుందన్నమాట మా షాపింగ్ అంతా పూర్తయ్యి. కిందకు వచ్చేసరికి వచ్చి హోటల్లో భోంచేసి మళ్ళీ ఆ పూటకి అక్కడే స్టే చేసి ఉదయాన్నే రెడీలు అయ్యి ఇంకా బస్ స్టాండ్కి వచ్చి బస్ ఎక్కి మళ్ళీ వేరే ఊరికైతే వచ్చాం. అదే kalahasti. ఇక్కడికి వచ్చాక ఉదయాన్నే టిఫిన్లు కూడా ఏం చేయలేదు. రావడం రావడం దర్శనానికి వెళ్ళిపోయాం. బస్ దిగి ఆటో ఎక్కి గుడి దగ్గరకు వచ్చి దర్శనానికి వెళ్ళాం. దర్శనంలో జనం కూడా అసలు చాలా తక్కువ ఉన్నారు. కానీ మేము 50 రూపీస్ టికెట్ తీసుకున్నాం. అయినా కూడా అవసరం లేదనిపించింది లోపలికి వెళ్ళాక. ఎందుకంటే మనం ఫాస్ట్గా వచ్చేయాలి, మనకు టైం లేదు. అందుకని చెప్పేసి మేము దర్శనానికి అయితే టికెట్ తీసుకున్నాం. కానీ లోపలికి వెళ్ళాక అస్సలు లేరు జనం, ఒక 10 మంది లోపే ఉన్నారు. మేము దగ్గర దాకా వెళ్ళి చూసామన్నమాట. ఇంకా పాతాళ గణపతి దగ్గరికి వెళ్దాం అన్నాం కానీ ఇంతవరకు ఒకసారి కూడా వెళ్ళా. ఎప్పుడు వెళ్ళాలనుకున్నా ఇట్లయినా kalahasti వెళ్ళేసరికి టైం లేకుండా వెళ్తాం. ఈసారి వచ్చినప్పుడు ఇంకా అక్కడి నుంచి కొండ పైకి ఉండండి, ముందు టిఫిన్ చేయలేదని చెప్పా కదా, అక్కడ కట్టి పొంగల్ పెడుతున్నారు. చాలా అంటే చాలా బాగుంది. నేను 3 సార్లు వెళ్ళి పెట్టించుకొచ్చుకున్నాను, ఎందుకంటే టిఫిన్ చేయలేదు. దర్శనం నుంచి రాగానే ప్రసాదం పెడుతున్నారు, జనం కూడా లేరు, వేడి వేడిగా ఉంది. కమ్మగా తినేసేసి ఇంకా పైకి వెళ్దామని అంటే సరే అని చెప్పి మేము కొంతమంది వెళ్ళాం, కొంతమంది కింద ఆగిపోయారు భక్త కన్నప్ప గుడి దగ్గరికి. ఇక్కడి నుంచి మళ్ళీ అది చూస్తున్నారు కదా, ఆ కొండపైన ఇంకో గుడి కనబడుతుంది. దాని గురించి ఆటో అతను వేరే స్టోరీ అయితే చెప్పారు. అక్కడికి ఎప్పుడు వెళ్ళరు, దసరా నవరాత్రులు అప్పుడే వెళ్తారు, ఏదో స్టోరీ మా తమ్ముడైతే చెప్తున్నాడు అనమాట. అది నేను అంతగా గుర్తుపెట్టుకోలేదు. ఇంకా ఆ కొండపైన ఉండి తీస్తుంటే అది మొత్తం కూడా కనిపిస్తుంది అనమాట. kalahasti మొత్తం కూడా పైకి ఎక్కేసాం. ఇంకా శివుడు పార్వతి విగ్రహాలు ఉన్నాయి కదా, అవైతే మనకి బస్సులో వెళ్తున్నా కూడా కనిపిస్తున్నాయి. ఆ దారిని వెళ్తున్నా బొట్లు పెట్టించుకున్నాము, 10 రూపాయలు 10 రూపాయలు ఇచ్చి. కానీ ఆ బొట్లు చూసారా మొహం అంతా అట్టయిపోయినాయి. ఏదన్నా గుళ్ళకి వెళ్తే మాత్రం ఈ మధ్య బాగా బొట్లు ఎక్కువ అవుతున్నాయి. తర్వాత kalahasti లోనే కొండపై నుంచి వచ్చాక బయలుదేరదాం అనుకునే సమయానికి భోజనం పెడుతున్నారు. భోజనం కూడా తినేసి బస్సు ఎక్కి Nellore అయితే వచ్చాము. Nellore వచ్చి ఇంకా అక్కడ ఇంటికి వచ్చేసేద్దాం అనుకున్నాం. కానీ వాళ్ళు అసలు మమ్మల్ని రానిలేదనమాట. మా సిస్టర్ వాళ్ళు ఉండాల్సిందే ఈ పూట అండి, రేపు ఉదయం వెళ్ళండి అని చెప్పి చాలా రిక్వెస్ట్ చేస్తే ఇంకా తప్పదని చెప్పి ట్రైన్ టిక్కెట్లు కూడా బుక్ చేసాం. కానీ వాళ్ళు బుక్ చేసిన టిక్కెట్లు కూడా క్యాన్సిల్ చేసేసుకొని ఈ నైట్కి అయితే ఇక్కడే ఉందామని ఫిక్స్ అయిపోయాం. ఇంకా ఉంటే మనం అక్కడే బోర్ కొట్టిద్ది కాబట్టి బయటకు అయితే తీసుకొచ్చారు మా మరిది గారు. ఇంకా ఇక్కడికి తీసుకొచ్చాక mgb Mallకి వచ్చాం. రోబో చూపించా కదా, అది లాస్ట్ టైం mgb Mallకి వెళ్ళినప్పుడు నేను ఆ రోబోని అయితే వీడియో తీయలేకపోయాను. అంటే ఒకసారి ఆగుంది, మేము అప్పుడు కూడా అంతే కంగారు కంగారుగా వచ్చేసి కంగారు కంగారుగా వెళ్ళిపోయామన్నమాట. ఇప్పుడైతే మేము ఖచ్చితంగా ఆటో దిగేసరికి ఆ రోబో రన్ అవుతుందన్నమాట. మనం వీడియో తీసుకోవడానికి కూడా బాగుంది. దాని లోపల పిల్లల్ని కూర్చోబెట్టి ఆ రోబో అయితే రన్ అవుతూ ఉంది. అందరికీ తెలిసే ఉండిద్దిలే, తెలియని వాళ్ళ కోసం చెప్తా ఉంటాను నేను ఇట్లాంటి ముచ్చట్లన్నీ. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఈ ఐస్ క్రీమ్ అనేది ఫేమస్ అంట, బాగుండిద్ది stone ice cream అని చెప్పి నాకైతే ఐస్ క్రీమ్ ఇప్పేస్తున్నారు. మొత్తం ఇక్కడ ప్రతి ఒక్కోటి ఒక్కో ఫ్లేవర్ అయితే చెప్పాం, తలా ఒక ఫ్లేవరు.
చాలా రకాలు ఉన్నాయి. ఒకటి చాక్లెట్ ఐస్ క్రీమ్, ఒకటి డ్రై ఫ్రూట్స్ ఐస్ క్రీమ్, ఇంకోటి వచ్చేసి ఆ రెండు పేర్లు అయితే నాకు తెలీదు. కానీ నేను ఫస్టే చెప్పాను స్ట్రాబెర్రీ ఉన్నది మాత్రం ప్లీజ్ నాకు ఇవ్వద్దని చెప్పా. కానీ వాళ్ళు ప్రతి ఒక్క దాంట్లో స్ట్రాబెర్రీ అనేది కొంచెం చూసారు కదా, ఇప్పుడు స్కూప్తో తీసుకుంటుంటే ఒక 2-3 ఫ్లేవర్స్ అయితే తీసుకుంటున్నారు. ఇంకా దీంట్లో ఒక దాంట్లో అయితే బ్లూ, ఇప్పుడు చేసేది అయితే దాంట్లో కూడా స్ట్రాబెర్రీ ఇంకా ఏ ఏ ఫ్లేవర్స్ తీసుకున్నారనమాట. ఇది డ్రై ఫ్రూట్ ఐస్ క్రీము మూడు పెట్టారు కదా ముగ్గురికి అనమాట. ఆ అవతల చాక్లెట్ ఐస్ క్రీమ్ చేస్తున్నారు, అక్కడ ఒక 2 తయారవుతున్నాయి. మా మొత్తం మేము అంతే కదా ఆరుగురు వెళ్ళాం, ఆరుగురు 6 ఫ్లేవర్స్ అయితే తీసుకున్నాము. ఇక చూడండి ఇట్లా వాళ్ళు స్టోన్ మీద దబా దబా బాది దానికి అయితే టేస్ట్ అయితే మాత్రం సూపర్గా ఉంది. మనం కూడా ఫస్ట్ టైం చూడడము కానీ ఇవన్నీ రీల్స్లో చూస్తుంటాం కాబట్టి రీల్స్లో చూస్తుంటాం కానీ డైరెక్ట్గా అయితే నేను ఇదే చూడడము, టేస్ట్ చేయడం కూడా నాకైతే స్పెషల్ ఐస్ క్రీమ్ అంట, మన కొంచెం కాస్ట్ కూడా పెంచని చెప్పి నాకు స్పెషల్గా చేయించారు. కానీ నాకు దాంట్లో స్ట్రాబెర్రీ వేసారని ఒక ఫీలింగ్ అయితే ఉండిపోయింది మైండ్లో, ఆ స్ట్రాబెర్రీ ఐస్ క్రీమ్ బాగోదేమో బాగోదేమోనని. కానీ చాలా బాగుంది. ఇప్పుడు చేసేది నా కోసమే. దాంట్లో ఏయో ఫ్రూట్స్ 2-3 రకాల ఫ్రూట్స్, కివీ ఫ్రూట్స్ అవన్నీ కూడా పాకంలోనే ఇక్కడ కనిపిస్తున్నాయి కదా మీకు ప్లేట్లు కనిపించి వాటిలో ఉన్నాయి అన్నమాట. అవన్నీ కూడా దాంట్లో వేసి బాగా అలా కొట్టి మనకి ఇచ్చారు. నేను అది తీసుకున్నాను ఫస్ట్, కానీ మళ్ళీ నాకు చెప్పాను కదా స్ట్రాబెర్రీ ఫ్లేవరు ఇష్టం ఉండదని, ఇంకా అదైతే మా సిస్టర్ తీసుకొని నాకు వేరేది ఇచ్చింది. ఇది బాగానే ఉంది, స్ట్రాబెర్రీ ఫ్లేవర్ ఉన్నా కూడా అది చాలా బాగుంది. ఇంకా మా బుడ్డంకేమో తను ఎప్పుడు తీసుకునే ఫేవరెట్ ఐస్ క్రీమ్ అయితే వీటి పేర్లు కూడా నేను కనుక్కోలేదు, ఎందుకంటే మేము ఇక్కడికి వచ్చేసరికి కూడా చాలా లేట్ అయింది. మూవీకి వెళ్దాం అనుకున్నాం కానీ మూవీకి అయితే జర్నీ చేసి వచ్చి ఆ రోజు ఇంకా హాల్లో కూర్చొని నిద్రపోవటం ఎందుకులే అని చెప్పి నేను ఇంకా తీసుకోలేదు. మూవీకి అయితే వెళ్ళాల, ఓన్లీ mgb Mallకి వెళ్ళి అక్కడి నుంచి ఐస్ క్రీమ్ తిని ఇంకా తర్వాత మొత్తం అదంతా కూడా ఒక రౌండ్ చూద్దామని చెప్పేసి చూస్తున్నాను అనమాట. ఇగో చూడండి, ఫస్ట్ అయితే మనం ఈ గిన్నెలు సామాన్ల దగ్గరికి వచ్చాము. బట్టల వైపు వెళ్ళాం కానీ అక్కడైతే ఏం చూడలేదు. ఇంకా ఇక్కడికి వచ్చాక ఇవన్నీ కూడా అసలు బాగున్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. అవి మొత్తం చూసుకొని మళ్ళీ కింద కిరాణా స్టోర్స్ ఉంటాయి కదా అక్కడికైతే వచ్చాము. ఇక్కడ చిన్న ఇన్సిడెంట్, మా పిన్ని శారీ అయితే అక్కడ ఇరుక్కుపోయింది. మా బుడ్డని వీడియో తీద్దాం, నేను వీడియో తీస్తా, దీనికి అంటే రన్ అవుతుంది చూసుకోకుండా దానికి అట్లా ఆనుకొని ఉండిపోయాను. తన చీర ఇరుక్కునేసరికి నేను అటు చూస్తా నేను పడ్డాను అనమాట దబామని. ఇంకా మనకేం అవ్వలేదులే, కాకపోతే కొంచెం అట్లా చిన్న ఇన్సిడెంట్. అక్కడి నుంచి మేము మళ్ళీ వేరే దగ్గరకైతే వెళ్ళాము. ఎక్కడికి ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఆ వీడియోలో అయితే చూడండి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేసి కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.